Hi friends, welcome to Mahathi Sairam channel. కరుణాజలధి కామకోటి చంద్రశేఖరేంద్ర సరస్వతి దయకు పాత్రులైన వారు ఒక వింత అనుభవానికి లోనవుతారు. అది ఎంత ఆనందదాయకమో అంత ఆశ్చర్యజనకం. అందుకు చక్కని ఉదాహరణలు రెండు సంఘటనలను తాను కళ్ళారా చూసి ఆనందించి తన ఆనందాన్ని నాకు పంచి ఇచ్చిన సహృదయులు, స్వామి భక్తులు, ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికా వ్యవస్థకు మాజీ జనరల్ మేనేజర్ శ్రీ టీకే త్యాగరాజన్. తంజావూరు జిల్లా పేరాలం జంక్షన్కు 3 <clears throat> మైళ్ళ దూరంలో విల్లూకుడు అనే గ్రామం ఉంది. 1949లో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఆ ఊళ్ళో 4 రోజులు మకాం చేశారు. ఆ ఊళ్ళో మా అక్కగారున్నారు. పాదపూజ చేయడానికి ఆమె స్వామి పాదులను తన ఇంటికి ఆహ్వానించి ఆ రోజుకు నన్ను కూడా అక్కడికి రమ్మని కబురు చేసింది. స్వామి దర్శనం కోసం ఆ ఊరు వాళ్ళు, చుట్టుపక్కల గ్రామస్తులు, వందలాది ప్రజలు వచ్చారు. పూజ ముగిసింది. భక్తులందరికీ స్వామి తీర్థం ఇస్తున్నారు. తీర్థం పుచ్చుకుంటున్న వారిలో ముంబై నుంచి వచ్చిన భార్యాభర్తలిద్దరున్నారు. ఆ రాత్రే వారు తిరిగి ముంబై పోవడానికి ఏర్పాటు చేసుకున్నారు. వారితో పాటు వారి కుమారుడు కూడా ఉన్నాడు. సుమారు 25 ఏండ్ల యువకుడు. దంపతులు ఇరువురు తీర్థం తీసుకున్నారు. కుమారుడు తీర్థం కోసం చేయి చాపాడు. నీవు నీ భార్య ఇద్దరూ వచ్చి తీర్థం పుచ్చుకోండి అన్నారు స్వామి. ఆ మాట విని తెల్లబోయాడు ఆ యువకుడు. దేనికో తటపటాయిస్తున్నాడు. ఇంతలో పక్కగా నిలిచిన ఆడవాళ్ల వైపు నుంచి ఇంచుమించు 20 సంవత్సరాల ఒక యువతి గబగబా ముందుకు వచ్చి ఆ యువకుడితో పాటు తాను చేయి చాపింది. ఇద్దరూ కలిపి తీర్థం పుచ్చుకున్నారు. తీర్థం తీసుకుని ఆ అమ్మాయి ఆ యువకుడి వెంట ఉండకుండా దూరంగా వెళ్ళి నిలబడింది. స్వామి ఆ నలుగురిని ఆశీర్వదించి ముంబై వెళ్ళండి అని ఆజ్ఞాపించారు. ఈ తతంగమంతా చూస్తున్న మాకు ఆశ్చర్యం వేసింది. ముంబై నుంచి వచ్చిన తల్లిదండ్రులిద్దరికీ స్వామి తీర్థం ఇవ్వడం ఏమిటి? కుమారుడు రాగానే భార్యాభర్తలిద్దరూ వచ్చి తీర్థం పుచ్చుకోండి అని ఆదేశించడం ఏమిటి? ఆ యువకుడి భార్య ఎక్కడి నుంచో ఊడిపడినట్టు వచ్చి తీర్థం పుచ్చుకుని తిరిగి దూరంగా వెళ్ళి నిలబడడం ఏమిటి? నలుగురు కలిసి ముంబై వెళ్ళండి అని స్వామివారి ఆజ్ఞాపించడం ఏమిటి? ఇదంతా ఏదో వింతగా తోచింది అందరికీ. ముంబై నుంచి వచ్చిన ఆ పెద్ద మనిషిని సమీపించి ఆయన్ను అడిగాను, ఏమిటి ఈ వ్యవహారం అంతా అని. ఆయన కాస్త ముందు వెనకాడాడు తమ ఉదాంతం చెప్పడానికి. తరువాత బయట పెట్టాడు కదా. కట్నం విషయంలో ఏదో కొంత పేచీ వచ్చిందని, ఆ కారణంగా 3 సంవత్సరాల నుంచి తన కొడుకు కోడలు కలిసి కాపురం చేయడం లేదని, తమ కోడలు అక్కడికి వచ్చే సంగతి తమకు ముందుగా తెలియదని, తాము స్వామి దర్శనం నిమిత్తం మయూరం నుంచి కారులో వచ్చామని, స్వామి ఆజ్ఞను అనుసరించి ఇప్పుడిక కోడలను కూడా వెంటబెట్టుకుని ముంబై వెళ్ళదలిచామని కథంతా వెళ్ళగక్కాడు. అంతటితో నేను తృప్తి చెంది ఊరుకోలేదు. ఆ అమ్మాయిని అడిగాను, ఏమిటమ్మా నీ పరిస్థితి? భరించలేని ఆవేదనతో ఆ అమ్మాయి మాట్లాడలేకపోయింది. అంతటా పక్కనే ఉన్న ఆ పిల్ల తల్లి ఇలా చెప్పింది. కట్నం విషయంలో వచ్చిన మనస్పర్ధ వల్ల 3 ఏళ్లుగా నా కూతురు నా దగ్గరే ఉంటున్నది. స్వామితో మా అవస్థ చెప్పుకుంటే స్వామి ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో మేము ఇక్కడికి వచ్చాం. అంతేగాని మా వియ్యంకుడు, వియ్యపురాలు, అల్లుడు వీరంతా ఇక్కడికి వచ్చే సంగతి ముందుగా మాకు తెలియదు. ఈ 3 ఏళ్ల నుంచి మాకు వారికి ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు. ఇదంతా మాకు వింతగానే ఉంది. అంతా స్వామి దయ. బొంబాయి కుర్రవాడు తీర్థం పుచ్చుకోవడానికి చేయి జాపినప్పుడు భార్యాభర్తలిద్దరూ కలిసి తీర్థం పుచ్చుకోండి అని స్వామి సూచించడానికి ఆ యువకుని భార్య అక్కడే ఉన్నట్టు స్వామికి ఎట్లా తెలుసు? ఈ ప్రశ్నకు సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. కోడలను కూడా వెంటబెట్టుకుని నలుగురు ముంబైకి వెళ్ళండి అని స్వామి ఆదేశించారు కాబట్టి వెంటనే బయలుదేరి తమతో రమ్మని పిల్లవాని తండ్రి కోడలతో చెప్పాడు. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు ముంబై ప్రయాణం సంగతి మాకు తెలియకపోవడం చేత అమ్మాయి తన బట్టలు తెచ్చుకోలేదు అన్నది ఆ పిల్ల తల్లి. లేకపోతే పర్వాలేదు, అమ్మాయికి కావలసిన బట్టలన్నీ ముంబైలో కొంటాం అంటూ కోడల్ని వెంటబెట్టుకుని బయలుదేరారు బొంబాయి ఆసాములు. ఆ అమ్మాయి తల్లికి కలిగిన ఆనందం అడుగుతారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.